ఇటు పైన ఎనిమిదికి
నమస్కారం సార్, నేను కావేరీ సీడ్స్ కంపెనీ తరఫున ఇక్కడ రావడం జరిగింది. మన నూజివీడు దగ్గర మడిచర్ల ఏరియాకి సంబంధించి దేవరకుంట అనే గ్రామంలోకి రావడం జరిగింది. నేను కావేరీ సీడ్స్లో ఏపీ రీజనల్ మేనేజర్గా పనిచేయడం జరుగుతూ ఉంటుంది.
అదే ఆ
ఈ రోజు మనం ఇక్కడ ఉండడానికి మెయిన్ కారణం ఏంటంటే కావేరీ సీడ్స్ వారి బెండ రకమైనటువంటి ఈ శౌర్య అనే విత్తనము మనం రైతులకు చూపించడం జరిగింది.
వచ్చేస్తున్నాడు.
ఒకసారి రైతులందరినీ అలా చూపించు ఒకసారి. రైతులందరికీ కూడా మనము ఈ బెండ వెరైటీ అనేది చూపించడానికి ఇక్కడ రావడం జరిగింది.
పైకి కూడా పైకి కూడా.
ఈ బెండ వెరైటీ గురించి మీకు కొన్ని విషయాలు చెప్దామని చెప్పేసి మేము ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది మనము బెండ అనేది ప్రతి రైతుకి కూడా తెలిసిందే. ఇక్కడ మనం రెండు రకాల బెండకాయలు చూస్తున్నాము. ఇదేమో డైలీ కటింగ్ చేస్తే వచ్చే బెండకాయ, ఇదేమో ఒక రోజు ఆగి అంటే డే బై డే అంటే రోజు ఇడిసి రోజు కోత కోస్తే వచ్చే కాయ. మనం ఈ కాయలు చూస్తూ ఉన్నాం, క్లియర్గా చూడండి. ఇది రోజు ఇడిసి రోజు కోస్తే కనుక కాయ ఈ సైజు వస్తుంది. ఇది కాయ ఈ సైజు వచ్చినా కానీ ఇక్కడ రైతు మనకు చెప్పిన మాట ఏంటంటే, ఇదిగోండి ఇరిస్తే తేలిగ్గా ఇరిగిపోతుంది. అంటే ఇది కూడా లేతకాయ లాగా ఉంది, కానీ ఇలా సైజు ఎక్కువ రావడం మూలన రైతుకి వేరే వెరైటీలతో పోల్చుకుంటే థర్టీ పర్సెంట్ ఎక్కువ దిగుబడి రావడం అనేది జరుగుతుందని చెప్పేసి రైతు చెప్తున్నారు. అలాగే ఇది రెగ్యులర్గా మనకి రోజు ఇడిసి రోజు కోస్తే కనుక కాంపిటీటర్లు వచ్చే సైజు మన మన దానిలో ప్రతిరోజు కోస్తే వచ్చే సైజ్ ఇది వస్తుంది. ఇది అన్ని రకాలకు వచ్చినట్టు కనుక ఇది డైలీ కోటింగ్ చూసుకుంటే కనుక అది రెండు రోజులకు ఒకసారి కటింగ్ చూసుకుంటే కనుక ఇలా చూసుకున్నా కానీ దాదాపు థర్టీ పర్సెంట్ ఎక్కువ కటింగ్ ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పేసి రైతు మనకు చెప్తున్నమాట. సో ముఖ్యంగా మనం ఇక్కడ చూస్తున్నాము ఈ కావేరీ సీడ్స్ అనే బెండ గురించి మనం ఇక్కడ చూస్తున్నాము. ఇదిగోండి సార్, ఈ కుచ్చు అనేది మనకు ఆకు అనేది ఈ విధంగా ఉండటం మూలాన దీనిలో మనం గమనిస్తున్నాము ఎక్కువ నువ్వు ఉండటం మూలాన దీనికి దోమ దోమకాటు అనేది చాలా తక్కువగా ఉంది. పొలం మొత్తం మనం ఎక్కడ చూసినా కానీ చాలా దోమకాటు అనేది చాలా తక్కువ, అసలు లేదు అసలు ఒక మాటలో చెప్పాలంటే. నెక్స్ట్ కుచ్చు అనేది మనకి ఈ విధంగా రావడం జరుగుతూ ఉంటుంది. కుచ్చు చూస్తున్నాం మనం ఇక్కడ. అలాగే కాయ పెన్సిల్ కట్ కాయ రావడం మూలన మార్కెట్లోకి వెళ్ళంగానే గింజ బయటికి దంటం కానీ మనకి ఎక్కడా కూడా గింజ బయటికి దంటం కానీ లేదా అలాంటి లక్షణాలు ఎక్కడా కనిపించట్లేదు. మొత్తం అంతా కూడా కాయ చాలా నీట్గా ఉంది. కాయ కింద కూడా చక్కగా మనం చూస్తున్నాము పచ్చ కలర్ వస్తుంది మనకి క్యాప్ కూడా ఎటువంటి ఇబ్బంది లేని వెరైటీ. రైతులందరూ చెప్తున్న మాట శౌర్య అనేది మేము ఇక్కడ మంచి వెరైటీ మాకు ఇచ్చారని చెప్పేసి రైతులందరూ చెప్తున్నారు. చాలా బాగుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి ఇలాంటి వెరైటీని రైతులందరూ కూడా వేసుకుని మంచి లాభాలను ఆర్జించాలని చెప్పేసి కోరుకుంటూ కావేరీ సీడ్ కంపెనీ తరఫున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. Thank you అందరికీ కూడా.